ఈరోజు మన చందమామ కథల్లో కుక్కతోక పట్టుకుని గోదారి ఈదినట్లు అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. ఒక ఊళ్ళో సీతమ్మ, రామయ్య అనే పుణ్యదంపతులున్నారు. ఎన్ని పూజలు నోములు చేసినా వారికి సంతాన భాగ్యం కలగలేదు. బిడ్డను చేరదీసి లాలించాలని సీతమ్మ తహతహలాడుతూ ఉండేది. పుత్రులు లేక పున్నామ నరకం పాలు కాక తప్పదని రామయ్య దిగులు పడసాగాడు. ఆ దంపతులకు దూరపు బంధువైన కోటయ్య భార్య కొడుకుతో సహా ఎక్కడికో వెళుతూ ప్రమాదానికి గురయ్యాడు. భార్యాభర్తలిద్దరూ అక్కడికక్కడే మరణించారు. రెండేళ్ల వయసున్న వారి బిడ్డ చంద్రం ఉన్నట్టుండి అనాథ అయిపోయాడు. చేసేది లేక మేనమామలే ఆ కుర్రాన్ని చేరదీశారు. ఈ విషయం రామయ్య దంపతులకు తెలిసింది. వాళ్ళు చంద్రాన్ని పెంచుకుంటే తమకు బిడ్డలు లేని లోటు తీరుతుందని, పున్నామ నరకం బాధ తప్పుతుందని అనుకున్నారు. చంద్రం మేనమామల వద్దకు వెళ్ళి వాళ్ళని అడిగారు. వాళ్ళు సంతోషంగా కుర్రాన్ని వాళ్లకు అప్పగించారు. చంద్రాన్ని చూసి సీతమ్మ మురిసిపోయేది. వాడికి ఏ కష్టమూ తెలియకుండా అల్లారు ముద్దుగా పెంచసాగింది. అయినా పొరపాటున ఎప్పుడైనా ఆమె వాడిని విసుక్కుంటే ఇరుగు పొరుగులు కన్నబిడ్డ కాదు కదా, విసుక్కోవడం సహజమే అనేవారు. ఇది సీతమ్మకు రామయ్యకు కూడా బాధగా ఉండేది. ఇరుగు పొరుగులకు భయపడి వాళ్ళు చంద్రాన్ని పల్లెత్తు మాట కూడా అనేవారు కాదు. వాడేమి చేసినా సహించేవారు. ఈ విధంగా చంద్రానికి చిన్నప్పటి నుండి ఆడింది ఆటగా పాడింది పాటగా సాగింది. దాంతో వాడు పెంకితనం అలవాటు చేసుకున్నాడు. ఎదుగుతున్న కొద్దీ చెడు సావాసాలు పట్టాడు. పదహారేళ్లకే పూర్తిగా చెడిపోయిన కొడుకును చూసి రామయ్య దంపతులిద్దరూ బాధపడుతూ ఉంటే ఇరుగు పొరుగులు జాలిపడడానికి బదులు, మీకు పిల్లలను పెంచడం రాదు, అందుకే దేవుడు మీకు పిల్లల్ని ఇవ్వలేదు, అది గ్రహించక మీరు చంద్రాన్ని పెంపకానికి తెచ్చుకున్నారు. మేనమామల వద్ద పెరిగితే చంద్రం బుద్ధిమంతుడై ఉండేవాడు, మీ వద్దకు వచ్చి చెడిపోయాడు అని వాళ్ళనే తప్పుపట్టారు. అప్పుడు రామయ్య భార్యతో, మనం చంద్రాన్ని మందలిస్తే ఇరుగు పొరుగులేమైనా అంటారని భయపడ్డాం. పిల్లల పెంపకంలో ఇరుగు పొరుగుల మాటకు విలువ ఇవ్వడం కుక్కతోకను పట్టుకుని గోదారి ఈదడం వంటిది. ఇప్పుడు మన చంద్రం చెడిపోతే ఇరుగు అందుకు మననే తప్పు పడుతున్నారు.
ఇరుగు పొరుగులు
ఇప్పటికైనా మించిపోయింది లేదు, నేను చంద్రాన్ని మంచి దారిలో పెడతాను అన్నాడు. తర్వాత రామయ్య చంద్రాన్ని పిలిచి, నీ వ్యవహారం నాకు నచ్చలేదు. బుద్ధిగా ఉండకపోతే, నేను చెప్పినట్లు నడుచుకోకపోతే నేను నిన్ను ఇంట్లోంచి బయటకి గెంటేస్తాను అన్నాడు. చంద్రం నవ్వి, మీకు నేను బిడ్డలు లేని లోటు తీర్చాను, పున్నామ నరకం బాధ తప్పించాను. నన్ను ఇంట్లోంచి ఎందుకు గెంటుతారు? నేను ఇలాగే ఉంటాను, ఇక్కడే ఉంటాను అన్నాడు మొండిగా. అలా చెప్పమని వాడిని వాడి స్నేహితులు ప్రోత్సహించారు. రామయ్య దీనికి చెలించక, అల్లరి చిల్లరిగా తిరిగే నీ వంటి వాడి వల్ల బిడ్డలు లేని లోటు తీరదు. నీ ప్రవర్తనతో నలుగురిలో తలెత్తుకోలేకుండా ఉన్నాం. మాకు ఎప్పుడో వచ్చే పున్నామ నరకం బాధ ఇప్పుడే కలుగుతోంది. మా సమస్యల పరిష్కారానికి నిన్ను నమ్ముకోవడం కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్లే ఉంది. బాగా ఆలోచించుకో. నువ్వు మేము చెప్పినట్టు వింటావో, నీ స్నేహితులు చెప్పిన ప్రకారం వింటావో మరి బాగా ఆలోచించుకో అన్నాడు. చంద్రం తన స్నేహితులను సంప్రదించాడు. వాళ్ళు వాడితో, భయపడకు, మేమందరం నీకు అండగా ఉంటాం. ఇంట్లోంచి వెళ్ళిపోతానని నువ్వే నీ పెంపుడు తండ్రిని బెదిరించు, ఆయనే దిగి వస్తాడు. అందుకు నువ్వు చెయ్యాల్సిందల్లా కొన్నాళ్లపాటు ఇల్లు వదిలి బయట ఉండడమే. నీ తండ్రి దిగి వచ్చేదాకా మేము నీకు ఆశ్రయం ఇస్తాం అన్నారు. స్నేహితుల మాట మీద చంద్రం తండ్రితో గొడవ పెట్టుకున్నాడు. రామయ్య వాడిని ఇంట్లోంచి పొమ్మన్నాడు. వాడు వెళ్ళిపోయాడు. రామయ్య దిగి వస్తాడనే అంతా అనుకున్నారు. కానీ ఆయన ఇరుగు పొరుగుల మాటల్ని లెక్క చేయలేదు. కొడుకు బెదిరింపులకు లొంగలేదు. విసిగిపోయిన స్నేహితులు క్రమంగా చంద్రాన్ని చిన్నచూపు చూడసాగారు. అది భరించలేక చంద్రం వాళ్లను సంజాయిషీ అడిగితే, నీకు సకల మర్యాదలు చేసి ఆదరించడానికి నువ్వేమైనా రాజకుమారుడివా? ఏమన్నానా? అలా కాకుండా నిన్ను పోషించడానికి మా దగ్గరేమైనా నిధులున్నాయా? అనాథ బిడ్డవు, చేరదీసిన పెంపుడు తల్లిదండ్రులతోనే సర్దుకోలేని వాడివి, మాతో ఏముండగలవు? ఇక నిన్ను పోషించడం మా వల్ల కాదు, అవతలకు పో అనేశారు వాళ్ళు. అప్పటికీ చంద్రానికి స్నేహితుల అసలు రంగు తెలిసింది. వాళ్ళ మాటలు నమ్మి ఇల్లొదిలిపెట్టడం కుక్క తోకను పట్టుకుని గోదావరి ఈదినట్లే అయిందని గ్రహించాడు. బుద్ధి తెచ్చుకొని వాడు పెంపుడు తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి తనను క్షమించమని అడిగాడు. నువ్వు మేము కూడా కుక్కతోకను పట్టుకుని గోదావరి ఈదడానికే ప్రయత్నించడం వల్లే ఈ ఇబ్బందులు వచ్చాయి. ఇక మీదట మనం మన తప్పులు సవరించుకుందాం అన్నారు సీతమ్మ, రామయ్య వాడితో. ముగ్గురు అది గ్రహించాక చంద్రం బాగుపడడానికి ఎంతో కాలం పట్టలేదు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.